క్యాన్సర్గా కూడా ఇది యూజ్ చేస్తారట. ఒక్కొక్క కాయ ఎనభై రూపాయలు, వంద రూపాయల దాకా ధర పలుకుతుందంట. నమస్తే, ఈరోజు మీకు ఒక స్పెషల్ చెట్టు అయితే మీకు చూపించబోతున్నాను. ఇది సీతాఫలం అంటండి. ఈ సీతాఫలం కాయలు మీకు చూపిస్తాను. కాయలు ఎలా ఏ విధంగా ఉంటాయో చూడండి. కాయ ఎంత పెద్దగా ఉందో. ఇది నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది కాయ అయితే. ఇది సీతాఫలం కాయ అంట, చెట్టు అంటే ఇది. ఇది మరి ఎక్కడ ఎక్కడ నుండి ఈ విత్తనం తెచ్చారో తెలియదు, కానీ ఇది సీతాఫలం అని చెప్తా ఉన్నారు. ఇది మా ఊర్లోనేనండి, మా కజిన్ వాళ్ళు అయితే వేశారు. చూడండి, ఈ చెట్టు మొత్తం కాసింది. మీ ప్రాంతాల్లో కూడా ఇలాంటి కాయలు ఉంటే ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.